హాయ్ అండి, మనం టూర్ కానీ ట్రిప్ కానీ వెళ్ళాలంటే ఏవేవో ప్లేసులకు వెళ్ళాలని అయితే ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఒక్కసారి నిదానంగా ఆలోచిస్తే మన చుట్టుపక్కల చాలా అద్భుతమైన ప్లేసులు ఉంటాయన్నమాట. అందులో భాగంగానే మేము మూడు రోజులు వెళ్ళిన ట్రిప్లో అయితే ఇదైతే బ్రహ్మంగారి మఠంలో ఉన్న శ్రీ ఈశ్వరమ్మ తల్లి దేవాలయం. ఇది దేవాలయం కాదు కానీ ఆమె తపస్సు చేసిన గుహ అనమాట. ఈమె ఈశ్వరమ్మ తల్లి ఎవరంటే బ్రహ్మంగారి సొంత మనవరాలన్నమాట. ఈమె శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రని లోకానికి తెలియజేయడానికైతే ఆమె పన్నెండేళ్ల వయసులోనే ఇక్కడికి వచ్చి పద్నాలుగేళ్ళు తపస్సు అయితే చేసిందంట ఈ గుహలో. చాలా అద్భుతంగా ఉంది గుహ అయితే. మనం ఇట్లా వంగుకొని గాలి ఆడక ఇట్లా పోతాం, కానీ వాళ్ళు అప్పట్లో ఎట్లా చేసేవాళ్ళ తపస్సు చాలా గ్రేట్ అనమాట. చాలా బాగుంది గుహ అయితే. ఇందాక మా ఆయన ఇట్లా రాలుపుతా ఉన్నాడు కదా, అదైతే ఆమె కుంకుమలో పసుపులో కలుపుకొని పెట్టేదనమాట. మేము కూడా కొంచెం తెచ్చుకున్నాం ఇంటికైతే. చాలా బాగుంది. ఎవరైనా బ్రహ్మంగారి మఠానికి వెళ్ళినప్పుడైతే ఇక్కడ తప్పకుండా చూడండి. ఈమె లోకానికి తెలియజేసిన తర్వాత చరిత్ర, బ్రహ్మంగారు ఎక్కడైతే జీవ సమాధి అయినో దాని పక్కన ఏమో కూడా జీవ సమాధి అయిన గుడి అయితే ఉంది. తప్పకుండా ఇక్కడికి వచ్చినప్పుడైతే చూడండి. ఇక్కడ కూడా నిత్యం అన్నదానం జరుగుతూ ఉంటుంది. చాలా బాగుంది ప్లేస్, తప్పకుండా వెళ్ళి చూడండి.